ఒక కుందేలు కథ. ఒక అడవిలో జంతువులన్నీ కలిసిమెలిసి హాయిగా ఉండేవి. ఆ అడవి చాలా పచ్చగా కలకల్లాడుతూ ఉండేది. రకరకాల పండ్లు, పువ్వులు కూడా కాసేవి. అక్కడున్న జంతువులన్నీ హాయిగా పండ్లు, పచ్చని చిగుర్లు తింటూ హాయిగా బతికేవి. అయితే ఒకసారి ఆ అడవిలో భయంకరమైన కరువు వచ్చింది. అక్కడున్న చెట్లన్నీ వాడిపోయాయి. తినటానికి తిండి కూడా సరిగ్గా దొరకడం లేదు. పాపం దాంతో చాలా జంతువులు ఆహారాన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ పక్కనున్న మరొక అడవికి వలసపోయాయి. అయితే అక్కడున్న కుందేలు చాలా విచారించింది. చెట్లన్నీ వాడిపోవటానికి కారణం ఇక్కడ నీళ్లు నిలువ చేయటానికి ఏమీ ఆస్కారం లేదని అది గ్రహించింది. ఆ అడవిలో ఒక్క చెరువు కూడా లేదు. వర్షం పడితే నీళ్ళన్నీ వృధాగా పారిపోతాయి. నీళ్లను కాపాడుకుంటే చాలా బాగుంటుంది కదా అనే ఆలోచన వచ్చింది ఆ కుందేలుకి. ఇక ఆలోచన వచ్చింది ఆలస్యం. తర్వాత రోజు కుందేలు మిగతా జంతువులన్నింటినీ ఒకచోట సమావేశం ఏర్పాటు చేసింది. అలా సమావేశం ఏర్పాటు చేసి తన ఆలోచనను వివరించింది ఆ జంతువులకి. మనమందరం కలిసి కష్టపడితే సులభంగా చెరువును నిర్మించుకోవచ్చు అని చెప్పింది. కానీ దాని మాటలను మిగతా జంతువులు అస్సలు పట్టించుకోలేదు. చెరువు తవ్వడం మన వల్ల కాని పని అని అనుకున్నాయి. ఆ మాటలకు కుందేలు అస్సలు ససేమి రానింది, ఏమాత్రం ఒప్పుకోలేదు. మనం ఒక్క రోజులో చెరువును నిర్మించుకోలేకపోవచ్చు, కానీ కొద్ది కొద్దిగా తవ్వుతూ పోతే కొన్ని నెలలకు మనం అనుకున్నది సాధిస్తాం అని చెప్పినా చాలా జంతువులు దాని మాటలు వినిపించుకోలేదు. కొన్ని మాత్రం నువ్వు చెప్పేది నిజమే అని ఒప్పుకున్నాయి. ఇక ఒప్పుకోలేని వాటితో కుందేలు ఇక లాభం లేదనుకొని తన ఫ్రెండ్స్తో పాటు ప్రతిరోజు కొంతసేపు భూమిని మనమే తవ్వేద్దామనేసి తవ్వటం మొదలుపెట్టింది. అలా కొన్ని నెలల తర్వాత అక్కడ ఒక పెద్ద గుంత ఏర్పడింది. ఇక తర్వాత సంవత్సరం రానే వచ్చింది. వర్షం అయితే చాలా పెద్దగా పడింది. ఆ గుంత కూడా ఫుల్లుగా నిండిపోయింది. అడవిలో చెట్లన్నీ బాగా చిగురించాయి. వలసపోయిన జంతువులు కూడా తిరిగి వచ్చేసాయి. ఇక కుందేలు దాని స్నేహితులు మాత్రం ఆ తవ్వటం మాత్రం ఆపలేదు. అలానే తవ్వుతూ తవ్వుతూ తవ్వుతూనే ఉన్నాయి. అంతేకాకుండా మంచి మంచి పండ్ల మొక్కలు అన్నీ కూడా తీసుకొచ్చి దాని చుట్టూ కూడా నాటి వాటికి కూడా నీళ్లు పోయసాగాయి. అలా వాటిని చూసి మిగతావన్నీ కూడా అప్పుడు వెక్కిరిస్తూనే ఉన్నాయన్నమాట. ఇదేం పని, మీకు పనికి మాలిన పని చేస్తున్నారు అనేసి. ఆ కుందేలు అయినా కూడా ఎవ్వరి మాటలు కూడా లెక్క చేయకుండా పట్టుదలతో తన పని తాను చేసుకోపోసాగింది.
అలా సంవత్సరం తిరిగేసరికి అక్కడ ఒక చిన్న కుంట కాస్త పెద్ద పెద్ద చెరువు అయిపోయింది. అక్కడ నాటిన చెట్లన్నీ కూడా పెద్దవైనాయి. నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళా అక్కడ పెద్ద కరువు వచ్చింది. ఆ అడవిలోనే కాదు, చుట్టుపక్కల అడవుల్లో కూడా వర్షాలు పడలేదు. దాంతో ఎక్కడా కూడా నీళ్లు దొరకలేదు. కానీ ఈ కుందేలు ఏదైతే తన స్నేహితులతో కలిపి చెరువు తవ్విందో అక్కడ మాత్రం నీళ్లు నిలువ ఉన్నాయి. చుట్టూ ఉన్న చెట్లు కూడా అస్సలు వాడిపోలేదు. ఆ అడవిలోని జంతువులకంతా అవే ఆహారాన్ని అందించాయి. మంచి మంచి పండ్లు, కూరగాయలు అన్నీ కూడా అక్కడే దొరికాయి. అప్పుడు మిగతా జంతువులన్నీ తమ తప్పు తెలుసుకున్నాయి. అప్పుడు కుందేలుని నవ్వుతూ చప్పట్లు కొట్టాయి. మరి అప్పుడు కుందేలు ఒక మాట అనిందంట, దాహం వేసినప్పుడే నుయ్యి తవ్వుకోవటం కాదు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని చెప్పింది. దాంతో మిగతా జంతువులన్నీ కుందేలుకు ముందు చూపు ఎక్కువ అనేసి సంతోషించి, నువ్వే మా నాయకురాలు అనేసి పొగిడేసి ఇంకా ఆ చెరువుని ఇంకా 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 పెద్దగా చేయడానికి కష్టపడ్డాయి. అలా ఆ అడవిలో పెద్ద చెరువును ఏర్పాటు చేసుకున్నాయి. ఇంకా ఎప్పుడు ఎక్కడ వర్షాలు లేకపోయినా ఆ చెరువులో మాత్రం ఎప్పుడు నీళ్ళుండేవి. అన్నీ కూడా చుట్టూ ఉన్న చెట్లలోని కాయలను తింటూ హ్యాపీగా బతికేసేవి. దాంతో అవి మళ్ళీ ఎప్పుడు కూడా కరువునే ఎదుర్కోలేదు. ఆ విధంగా మంచి సమయస్ఫూర్తి ఉంటే ఏదైనా సాధించవచ్చు. Be positive, be strong. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you. Bye bye.